హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ప్రతిరోజులాగే ఈరోజు కూడా ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే క్యాప్సికమ్ స్టఫ్డ్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది, రైస్లోకైనా చపాతీలోకైనా. ఇలా చేస్తే క్యాప్సికమ్ తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు. అండ్ మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే ఈ రెసిపీ కోసము రెండు పెద్ద సైజు క్యాప్సికమ్లను తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని వాటిని నీట్గా తుడిచేసి కూడా పెట్టేస్తున్నాను. ఇప్పుడు వీటిని అడ్డంగా కట్ చేసుకోవడం వల్ల స్టఫ్ చేసుకోవడానికి కొంచెం కష్టం ఉంటుంది. పైగా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఇవి సైజు పచ్చి పచ్చిగానే ఉంటాయి ఎంత ఫ్రై చేసినా కూడా. అందుకే వీటిని వంకాయ ముక్కలాగా నిలువుగా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అప్పుడైతే కొంచెము ప్రతి ముక్క కూడా ఫ్రై అయ్యే ఛాన్సెస్ బాగుంటాయి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నిలువుగా అలా ముక్కలా కట్ చేసేసుకుందాము పొడవుగా. దాంట్లో ఉన్న సీడ్స్ అలాగే ఏమైనా పల్ప్ లాంటిది ఉంటే అది కూడా రిమూవ్ చేసుకుందాము. మీరు ఎన్ని తీసుకుంటే బెల్ పెప్పర్లు వాటికి కూడా అన్నిటికీ ఇలాగే చేసేసుకొని పెట్టుకోండి పక్కన. గింజలు ఉన్నా కూడా నష్టం ఏముండదు, అలానే తీసేసుకున్నా కూడా ప్రాబ్లం ఏముండదు. నేను తీసేసాను. ఇప్పుడు మీరు తీసుకున్న క్యాప్సికమ్లను ఇలాగే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం బౌల్లో. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు పల్లీలు, అలాగే 2 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల పుట్నాల పప్పులు, అలాగే 2 చెంచాల కారం, ఒక 3-4 వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ మిక్సీ చేసి పొడి పెట్టేసుకుందాం పక్కన. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఒక్కొక్క దాన్ని నీట్గా ప్యాన్ పైన అన్నీ సర్దేసుకుందాము. అప్పుడే అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి తీద్దాము. సో అన్నీ ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు వాటిని ఒక్కొక్క ముక్కను కూడా టర్న్ చేసేసుకుందాము. రెండు వైపులా ఫ్రై అవుతేనే ఫ్రై అనేది బాగుంటుంది, లేదంటే ఒకవైపు పచ్చిగా ఇంకొక వైపు ఫ్రై అయినట్టుగా బాగుండదు. అన్నిటినీ కూడా టర్న్ చేసేసుకొని రెండో వైపుకు ఇప్పుడు ఇంకొక 1 మినిట్ పాటు మూత పెట్టేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు తీసేస్తాం. ఇప్పుడు రెండు వైపులా కూడా ఫ్రై అయిపోయినట్టే కదా. ఇప్పుడు వీటిని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మొత్తం అన్ని ముక్కల్ని కూడా ఇలాగే తీసేసుకోండి పక్కకు.
తర్వాత చల్లారిన తర్వాత ఈ ముక్కలకి మనం చేసి పెట్టుకున్న పౌడర్ని కొద్ది కొద్దిగా తీసుకొని స్టఫ్ చేసుకుందాము. మొత్తంగా కొంచెం కొంచెం గట్టిగా నొక్కినట్టయితే పౌడర్ అనేది ఫ్రై అయ్యేటప్పుడు ఊడిపోదు. లేదంటే మొత్తంగా అంతా ప్యాన్ అంతా అదే స్ప్రెడ్ అయిపోతుంది, తొందరగా కూడా మాడిపోతుంది. కొంచెం గట్టిగా నొక్కుకున్నట్టయితే ఏమీ అవ్వకుండా నీట్గా వస్తాయన్నమాట. పచ్చిగా ఉన్నా కూడా, పచ్చి పౌడర్ తిన్నా కూడా ఏం కాదు, ఎందుకంటే పల్లీలే కాబట్టి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఇలాగే స్టఫ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లో ఆయిల్ మిగిలిపోయింది కదా మనము ఫ్రై చేయగా క్యాప్సికమ్ను, ఇప్పుడు అదే ఆయిల్లోకి కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకొని, అలాగే దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసి అది కూడా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఇలా పైన వేస్తేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం స్టఫ్ చేసి పెట్టిన క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఒక్కొక్క దాన్ని ప్యాన్లో సర్దేద్దాము. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి, పౌడర్ అనేది తొందరగా మాడుతుంది. మొత్తం అన్నిటిని చేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిపోయిన పౌడర్ని కూడా ప్యాన్లోనే వేసేద్దాము ఆ ముక్కలపైనే. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకుందాం. ఒక 1 మినిట్ పాటు ఉంచితే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ ఫ్రై రెడీ కదా. ఇప్పుడు మొత్తంగా అన్నీ టర్న్ చేసుకున్నాక పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. అన్నీ అరేంజ్ చేసుకుంటే 2-3 మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు, మినిమం 5 మినిట్స్ అంతే. సో ఈ వీడియో మీకు నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.